Welcome to my channel Lucky Properties, Jangaon district అండి. ఇది మనకు ఒక డబల్ రోడ్డుకు, ఒక బీటీ రోడ్డుకు, డబల్ బీటీ రోడ్డుకు ఒక రెండు ఎకరాల సైట్ వచ్చిందండి. ఈ సైట్ చూడంగా ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్. ఇట్లా స్ట్రేట్గా పోయి మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ ఇటు స్ట్రేట్గా వస్తుంది. ఆ నుంచి ఊరం పట్టుకొని ఇట్లా స్ట్రైట్గా వచ్చిన తర్వాత ఈ కడికి వచ్చిన కొంచెం కొంచెం ట్రయాంగిల్ ఉంటుంది. రోడ్ ఫేసింగ్ మాత్రం చాలా పెద్దగా ఉందండి రోడ్ ఫేసింగ్. ఇందులో కరెంట్ పోల్ కూడా ఉంటుంది, కానీ బోర్ వాటర్ లేదండి, బోర్ వేసుకోవాలి. పౌల్ట్రీ ఫామ్కైనా అన్ని పంటలకు, అన్ని గార్డెన్లకు, ఫామ్ హౌస్కు చాలా బాగుంటుంది. ఎందుకంటే ప్రశాంతమైన వాతావరణంలో ఉన్నది కాబట్టి. ఊరికి కూడా రెడ్ సాయిల్ అండి, ఊరికి కూడా అతి దగ్గర ఉంటుంది. ఓకేనా? అంటే కిలోమీటర్ కిలోమీ కిలోమీటర్న్నర ఉంటుంది ఊరికి. జనగాం జిల్లా కింద వస్తుంది, పాలకుర్తి మండలం వస్తుంది. పాలకుర్తి మండలంలో పాలకుర్తి రిజిస్ట్రేషన్ వస్తుందండి. తర్వాత హైదరాబాద్కి మాత్రం ఇది నూట మూడు కిలోమీటర్లు మాత్రం వస్తుంది. జనగాంకి మాత్రం ఇరవై మూడు కిలోమీటర్లు వస్తుంది. ఇటు వరంగల్ చూసుకుంటే మాత్రం అరవై ఎనిమిది కిలోమీటర్లు మాత్రం వస్తుంది. ఓకేనా? ఇది రైతు ఏం చెప్తున్నాడంటే దీని ధర వచ్చేసి ఎకరానికి ముప్పై ఆరు లక్షలు చెప్తున్నాడు, ముప్పై ఐదుకి ఇస్తాడట. మీరు కూర్చొని కూడా మాట్లాడుకోవచ్చు. ఇదే హైదరాబాద్ నుంచి కానీ ఇటు వరంగల్ నుంచి కానీ ఎక్కడ కూడా సింగిల్ బీటీ రోడ్ తగలదు, మనకు ఫుల్గా డబల్ బీటీ రోడ్ తగులుతుంది. ఇట్లా పౌల్ట్రీ ఫామ్ అయినా వేసుకోవచ్చండి. ఇలా అన్నదమ్ముల పంచాయతీ కానీ, కోర్టు కేసులు కానీ, లేదా పాలలో పంచాయతీ కానీ, పక్క భూమి వాళ్ళ పంచాయతీ కానీ, గెట్టు పంచాయతీలు కానీ, తర్వాత ఇంకే ఎలాంటి పంచాయతీలు కూడా లేవండి. ఆల్ క్లియర్ టైటిల్ ఇది. మీరు కనుక మా ఛానల్లో ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో ఒక్కొక్కసారి ఛాన్స్ ప్రాపర్టీ పెడతాం, అది వెను వెంటనే మీ అప్డేట్ అయ్యి మీ మొబైల్లోకి వస్తుంది కాబట్టి. అలాగే మా నంబర్ను ఫీడ్ చేసుకోండి. మా నంబర్ ఫీడ్ చేసుకుంటే ఏంటంటే మీరు మా స్టేటస్ను చూసి ఒకవేళ ల్యాండ్ నచ్చితే కనుక, రమేష్ మేము నెక్స్ట్ వీక్ వస్తున్నాం, మాకు ల్యాండ్ మా కోసం ఒక రోజు ఆపవా మేము అని అంటే ఆపగలుగుతాం. ఓకేనా? Thank you friend.